Hello అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో తెలంగాణ స్పెషల్ ఎండు మిరపకాయ టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఎంతో స్పైసీగా, టేస్టీగా, రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు తయారీ విధానం చూసుకుంటే ముందుగా ఒక కళాయి తీసుకొని 10-15 ఎండుమిరపకాయలు పెద్దవి, తేజాకాయలు 10-15 చిన్నవి తీసుకున్నాను. అందులో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక చిన్న కప్పుతో పల్లీలు లేదా ఒక గుప్పెడను పల్లీలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు తొందరగా మాడిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. అయితేనే మంచిగా వేగి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఎండుమిరపకాయలు పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలండి. ఇప్పుడు వీటిని డైరెక్ట్గా మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. ఇలా అంతా తీసిన తర్వాత కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లోనే 4 భాగాలుగా చీల్చిన టమాటాలని అందులో వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత సన్నగా తురిమిన కొత్తిమీర 1 కప్పు యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొత్తిమీర ఎక్కువగా ఉంటే ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ మంచిగా ఉంటుంది. అందుకే కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు కొంచెం మెత్తబడి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. టమాటాలు వేగుతున్నప్పుడు ఇందులో 2 రెబ్బలు చింతపండు యాడ్ చేసుకోవాలండి. చింతపండు యాడ్ చేయడం వల్ల ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు బాగుంటుంది. మంచిగా టమాటాలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు, 10-15 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసిన తర్వాత చూస్తే ఈ కారపొడి మనం అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే ఇప్పుడు మీరు కొంచెం అయినా తీసుకోవచ్చు, లేకపోతే చట్నీ అయినా చేసుకోవచ్చు. చల్లారిపోయిన టమాటాలను కూడా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకోవాలి.
టమాటాలు వేసిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. మిక్సీ పట్టి ఉప్పు సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి ఎంత టేస్టీగా ఎంత డెలిషియస్గా ఉందో. ఇది తెలంగాణ స్పెషల్ ఎండుమిర్చి టమాటో చట్నీ. ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి చట్నీలో కలిపి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే పోపు వేసుకోవచ్చండి, లేకున్నా ఏం కాదు. అంత టేస్టీగా ఉంటుంది. రుచి అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.